సినిమాకి వచ్చాక స్టార్టింగ్ నుంచి ఇలా ఇలా వెళ్ళిపోతుందన్న. ఆ స్టోరీకి ఆ డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్ సార్. మీరు మళ్ళా మమత గారిని ప్రతిభను తీసుకున్నారు. ఆ స్టోరీలో డెప్త్ ఉందన్న. అసలు అసలు ఆ డెప్త్ నేను ఇప్పుడే చూడలేనా. మన నిజ జీవితంలో ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమిస్తే కొందరు నా కొడుకు చెత్త నా కొడుకు కామంతో ప్రేమిస్తారు. కానీ రియల్గా లవ్ చేస్తే అమ్మాయి పెళ్ళైనా పిల్లైనా కూడా చూసుకునేవాడు ఒక్కడు ఉంటాడు, అదే లవరు. రియల్ లవ్ చేస్తే ఎలా ఉంటుంది, ఫేక్ లవ్ ఎలా ఉంటుంది, అది చాలా చాలా బాగా చూపిస్తే. మెయిన్గా అన్న మన ప్రదీప్ అన్న నా సినిమాలో మెయిన్గా హైలైట్స్ అన్న కొన్ని కొన్ని మూడు మూడు ట్విస్టులు ఉంటాయన్న. ఆ మూడు ట్విస్టులు పక్కా మన ఫ్యామిలీ అంటే మన ఇప్పుడు పబ్లిక్ యూత్లో జరిగే బస్ అన్న, యూత్లో ఎలాంటి కేర్ అలాంటి చూపించారు. నేను స్టోరీ చెప్పగానే
హ్యాట్రిక్ కొట్టాడా బ్రో? హ్యాట్రిక్ హిట్ కొట్టాడా?
హ్యాట్రిక్ హిట్ కొట్టాడు ఒకటే బ్రో. మొన్న ఒక అక్క అన్నది, నువ్వు పర్సనాలిటీ లేదు కదా, నీకు హిట్ అవుతుందా, నీకు కట్అవుట్ లేదా అన్నది. పర్సనాలిటీ కాదు, పర్ఫార్మెన్స్ ఇంపార్టెంట్, కట్అవుట్ కాదు, కంటెంట్ ఇంపార్టెంట్ అని మళ్ళీ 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 నిరూపించుకున్నాడు. నాకైతే సినిమా చాలా బాగా నచ్చింది. ఇలాంటి సినిమాలు తీయండి సార్. డైరెక్టర్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలా అండ్ దండం పెడతాం సార్. ఇలాంటి స్టోరీ నేను ఎక్కడా చూడలే, నాకైతే చాలా బాగా నచ్చింది. సాంగ్ అసలు దివాళీ విన్న నా ప్రతి సాంగ్స్ నా ఎమోషనల్ సాంగ్ ఒకటి ఉంటుంది, నా మాటకు బాటకు బా ఆ సాంగ్స్ మాత్రం ఒక్కొక్కరు ఏడ్ చేస్తారన్నా.
దివాళీ విన్నారా?
ఇవాళ నా ఐమాక్స్లో ఫస్ట్ టైం చూసిన ఫుల్గా థియేటర్ నిండిపోయిందన్న. అందరి కళ్ళలో ఏడిపోయానా. పక్కా ఫ్యామిలీ ఆడియన్స్, చిన్నలు పెద్దలు పెళ్ళిళ్ళు పెళ్లి వాళ్ళు అందరూ వచ్చి సినిమా చూడండి. పక్కా ఒక మెసేజ్తో మెయిన్గా మా అమ్మాలు అంటే అమ్మ నాన్న ఫ్యామిలీతో రండి. అమ్మాయిలు ఎవరైనా అబ్బాయిలను లవ్ చేస్తే ఒకసారి సినిమా వచ్చి చూడండి. చూసిన కదా మంచి మెసేజ్తో మీ అమ్మ వాళ్ళ మాట వింటారు. మంచి మెసేజ్ ఉన్న సినిమా, స్టోరీ లీక్ చేయ. కానీ ప్రతిభన పంజాబ్లో ఫేమస్ జీబు ఏం యాక్టింగ్ చేసిండ్రా ప్రదీప్, సూపర్.